అలాగా ఇవి డీటెయిల్గా చెప్తే చాలా కథ ఉంది అక్కడ నుంచి వాళ్ళ నుంచి అందిన ఆశీర్వాదం అనండి మార్గదర్శకత్వం అది ఆ రూ అదే రూట్లో వెళ్ళినా ఒకచోట సీతాపూలు అని వస్తుంది అక్కడ మంచి మన ఇండియా వాళ్ళు కూడా గనులు పెట్టుకుని పోస్టులు ఉంటాయి అక్కడ ఎవరిని వెళ్ళనీరు తలకు గుడ్లు కట్టుకుని బ్లాక్ డ్రెస్లు మన వాళ్ళు అవతల వాళ్ళు టిబెట్ చైనా వాళ్ళు అక్కడ సీతాపూలు అని ఒక బ్రిడ్జి ఉంది చెక్క బ్రిడ్జి మెల్లిగా వెళ్తే ఏదో చెప్పి ఎక్కడికి వెళ్తున్నారంటే ఏదో చూపించాము లోకల్ది ఎస్డిఎం దగ్గర కానీ అక్కడికి వెళ్ళాక చెప్పారు నాకు ముందు ఇండికేషన్ ఇచ్చారు మీరు అటు దాటారా ఇంకా వెళ్ళాలి ఇది బ్రిడ్జి ఎలాగనే దాటండి ఎవరైనా చూస్తుంటే అక్కడ కవర్ అక్కడ ఉండిపోండి అలిసిపోయాను నిద్రపోతున్నానని ఆ ఒక్క చిన్న చెక్క బ్రిడ్జి దాటితే చాలు నేపాల్లోకి వెళ్ళిపోతాం నేపాల్లోకి వెళ్తే ఇంకా ఎవరు అక్కడ ఆపరు అక్కడక్కడ ఆ రోజుల్లో నేను వెళ్ళిన మొదటిసారి రెండు వేలు దాంట్లో సంవత్సరం కనుక మావోయిస్టులు కూడా ఉంది వాళ్ళు ఇద్దరు అవుతారు మీకు అక్కడ చాలా రెండు రెండోసారి యాత్రలో కలిశారు వాళ్ళు మొదటిసారి కలవాల వాళ్ళంత ఆడపిల్లలు చిన్నపిల్లలు యూత్ అందరు కూడా కనులు కూర్చుంటే అక్కడక్క వచ్చారు ఆ హోటల్లో ఒకటి ఉండేది ఆ హోటల్లో కూర్చోబెట్టారు ఈ కాగితం తీసుకుంటున్న ఎస్డిఎం కాగితం మెల్లిగా ఇటు కింద పెట్టేశాను పెట్టుకుని కూర్చున్నా ఏమీ లేదని చెక్ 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 చేస్తున్నారు ఇండియన్ అంటే వాళ్ళు ఒప్పుకోరు వాళ్ళకి వాళ్ళ కసి వాళ్ళకి ఇండియాతో ఇవన్నీ దాటుకుంటూ అక్కడి నుంచి ఆ రూట్లో వెళితే అక్కడ మనకి అక్కడ లిపు అని ఈ పక్క వస్తుంది ఇండియాలో టాటా చెడాయని టాటా వాళ్ళు రీసెర్చ్ చేశారు ఒక యూనివర్సిటీ మీద అక్కడ హిమాలయాలు ఆ పర్వతం ఎక్కి దిగితే డైరెక్ట్గా చైనాలోకి వెళ్ళిపోతాం టిబెట్ వచ్చి చైనా ఒకటే కనుక ఆ రూట్ పట్టుకుని వెళ్ళారు ఎన్నిసార్లు కూడా దొంగతనంగా ఆ బ్రిడ్జి దాటగలిగితే అయిపోయింది ఆ పాయింట్ ఒకటి మూడుసార్లు మూడు సార్లు అటే వెళ్ళ అటే వెళ్ళా మొదటిసారి హాయిగా వెళ్ళిపోయాం ఆ హోటల్ యజమాని మాకు అన్నం పెట్టాడు రొట్టెలు పెట్టాడు రెండోసారి ఆ హోటల్ యజమాని గెంటేసి మా వయసులో అక్వై చేశారు సరే ఏదైతే అది మూడోసారి అసలు అక్కడ ఎవ్వరూ లేరు మూడోది ఎవరు దొరకలే ఇంకా చిన్న విలేజ్ అది ఆ విలేజ్ని దాటుకుంటే ఇంకా ఆ రూట్ మామూలు మనుషులు వెళ్ళే రూట్ కాదు అంటే యాత్రికులు గుర్రాలు వాళ్ళు వెళ్తారు యాక్చువల్గా ఈ సామాన్ పట్టుకెళ్తూ ఉంటారు గుర్రాల వాళ్ళు ఆ రూట్లో వెళ్ళటం జరిగింది నాన్న అలాగే ఒకసారి ఆకాశం కింద ప్రయాణం పడుకోవటం రాత్రి ఎక్కడ వేస్తే ఒక స్లీప్ స్లీపింగ్ ప్లాక్ పట్టుకెళ్ళి స్లీపింగ్ది అది పరుచుకోవటం లోపల అది చిప్పేసుకొని అలా పడుకుని ఆకాశం చూస్తూ నిద్ర పడుకోవటం తెల్లారిందా పరుగు తీయటం ఆ టెంపరేచర్కు ఎట్ట తట్టుకోగలిగారు మనం అది పెక్వి అది ఎలా ఉంటుందంటే నా ఒకసారి భగవంతుడు అనుగ్రహించాడు అనుకోండి ఇక మనలో సిద్ధత్వం వచ్చింది అనుకోండి ప్రిపరేషన్ ప్రిపరేషన్ ఫర్ వరస్ట్ ప్రిపేర్ అయ్యామనుకోండి ఇంకా సిద్ధపట్టడం లేదు మొదట్లో కొంచెం అనిపించింది ఒకటేదో కప్పుకున్నాం మొదట్లో ఇంకొంచెం అనిపించింది రెండోది కప్పాము బట్టల విషయం ఒకటి ఎత్తునా తిండి అన్ని రోజుల పాటు నేను మిక్చర్లు కొంచెం మన ఏమంటారు అటుకులు లాంటివి చేసుకుని అలాంటివి కొన్ని పట్టుకెళ్ళా మొయ్యలేకపోతుంటే ఒక్కొక్కటి కింద పడేసిన సమయం ఎందుకంటే ఏ కాస్త ఏ వర్షం తగ్గినా చాలు ఆ ప్రయాణంలో రోజులు గడిచే కొలది బరువు ఇతట్టుకోటి ఇక్కడే మనకి ప్రిపరేషన్ అంటే కృప మన మన సిద్ధత్వం ఏదైనా అవనిద్దు ఒకసారి తెగించిన వాడికి ఏది ఏదైతే ప్రమాదం ఏముంది మనం మధ్యస్థంగా ఉండి మళ్ళీ వెనక్కి వెళ్ళాలి మా ఇంట్లో ఏమైపోయారో అని ఇది తలుచుకునేవాడికి అటు వెళ్ళలేడు ఇంకా అదే లక్ష్యం పెట్టుకున్నప్పుడు ఏదైనా సరే కానీ చాలంజీ రా రా మీకు అక్కడ ఎలా ఉంటుందంటే నాకు ముందే చెప్పారు ఆయన కుక్కలు వస్తాయి రాత్రి సాయంత్రం అయితే ఎక్కడికి వెళ్తే అక్కడ సాయంత్రం అవుతోంది అంటే ఇంత ముఖం ఉంటుంది మనిషి ముఖంలాగా నల్లటి కుక్కలు వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయి తెలియదు అలా మెల్లిగా అరుచుకుంటూ ఆ దూరం నుంచి వస్తాయి అది కనిపెట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అక్కడే మాకు ముందు చెప్పారు ఇలా వచ్చింది మేము ఇలా చేసాం జాగ్రత్త స్వామిజీ అని ఇంకా వచ్చాయంటే కూర్చుండిపోటమి మనం అసలు రివర్స్ రిటార్డ్ ఏమి ఉండకుండా కూర్చుండి బ్యాగ్ పెట్టుకొని బాస్మెట్టి కూర్చుంటాము అవి అరుస్తూ వస్తాయి అక్కడ దాకా దూరంగా వస్తాయి కూర్చుండిపోతాయి ఏమి చే అదే మనం పరిగెట్టినా ఇంకోటన్నా ఇంకోటన్నా ఏ శస్త్రవాడికి దొరికేది తక్కువ మాంసం మంచి వెరైటీ అందులో ఇండియన్ మాంసం దొరికిందంటే వదిలితే సో ఆ రకంగా ముందు కూర్చుంటే ఉంటాయి నిజాన్ని కూర్చోవడానికి ధైర్యం కావాలి అది వస్తుందా కొడుతుందా కొట్టదా కరుస్తుందా కరవదా ఎందుకు కరవదు మనకు తెలిసినంత ప్రతి కుక్క కరుస్తుందనే కదా చిన్నప్పటి నుంచి నేర్పడేశాడు అయినా సో కరుచుకోతంటే అని చెప్పి అలా కూర్చుని బాబాజీ మంత్రం మన గురు మంత్రం అలా చూస్తూ కూర్చోవడమే అది అలా పడుకుంటూ పోతే అక్కడే కూర్చుంటు పోయి మళ్ళీ పొద్దున్న నాలుగు ఆ టైంకి ఇక్కడ వెళ్తురు వచ్చేస్తుంది మూడున్న నాలుగు నుంచి వీవుది రేఖల్లా వస్తాయి ఆకాశంలో అసలు భలే ప్రతిదీ బ్యూటీ నాన్న అక్కడ ప్రతి ఆకాశం రాత్రి ఎంత అందంగా ఉంటుందో రాత్రి అంతా అసలు మంచి లైటింగ్ బ్యూటిఫుల్ లైటింగ్ రాత్రే వస్తుంది అక్కడ అంత ఇవన్నీ చూసుకుంటూ నాకు ప్రకృతి నాకు ఆరాధన మొదటి నుంచి నేచర్ నాది సహజయోగం ప్రేమయోగమే దానివల్ల ఏంటంటే అంతటిని ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలి వీటిని కూడా అవి చేస్తాయి ఎలా ఉంటుందంటే అవి చేస్తే మనం ఉండవు అవి వస్తే మనం మనం పని మనం చేసుకోవచ్చు చేసుకోనండి అలా అదొక ఎక్స్పీరియన్సెస్ ప్రతి ఈవినింగ్ కూడా మనం కొంచెం మ్యాక్సిమం సిద్ధపడి ఉండాలి ఇలాంటివి చలికూడ తట్టుకోవటం ఇలాంటి వాటిని తట్టుకోవటం నెక్స్ట్ ఆకలి ఆకలి ఇక్కడ ఆకలి తగ్గిపోయింది అది విచిత్రం ఇంత ఇంత ఏదైనా ఒకసారి తింటే మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ దాకా అవసరం అక్కడ అమ్మేవాళ్ళు లేదు దుకాణాలు లేవు అది అది భగవంతుడి ఏర్పాట్లు అక్కడ ఒక టెంట్ హౌస్ హోటల్ లాంటి చిన్నది పెడతారు వాళ్ళు ఈ గుర్రాలు వాళ్ళు వచ్చి తింటారు శనగలు బఠానీలు అక్కడ మాంసం వేలాడి కడతారు ఇలా పీకటం అది ఉడకబెడతాడు కాలుస్తాడు పెట్టి పడేస్తాడు తినేసిపోతున్నారు మనమేం చదువు చూడగలం కాబట్టి అని చూస్తేనే భయం వేస్తుంది ఇంకా మెదలకుండా ఆ మూల కూర్చోవటం కలిసి బయట తిరగటం చీర పడగానే లోపలికి వెళ్ళటం ఆ పూట గడిపి తెల్ల పారిపోవాలి వాళ్ళు శనగలు పెడితే అమ్మాయి ఆకలిగా ఉంది వాడు ఏ చే ఏదైతే ప్రసాదం అనుకోవటం కాస్త ఎలా అనుకుని మనం గురుమంత్రం చూసి తినేయటమే అలా గడుపుతూ వెళ్ళటం జరిగింది నాన్న క్రమేపీ అది అడ్జస్ట్ అయిపోతుంది బాడీ నువ్వు అన్నట్టు అక్కడ పైకి వెళితే అక్కడ మనం మైనస్ ట్వంటీ వన్ డిగ్రీస్ డోల్మాల అనే చోట అది చాలా చాలా కష్టమైన హైట్ అది టాపెస్ట్ చాలా మంది ప్రాణం ఆక్సిజన్ అందరికి చనిపోయిన వాళ్ళందరూ డోల్మా పర్వతం దగ్గర ఆగిపోయారు అక్కడ డోల్మాల అనే ప్రాంతంలో చాలామంది చనిపోయారు కూలి వెదర్ తట్టుకోలేక వెదర్ తట్టుకోలేక ఒకటి ఆక్సిజన్ ఉండదు ఎందుకంటే క్రమేపీ మనం నేపాల్ దాటాము బోర్డర్ నుంచే ఇంక గ్రీనరీ ఉండదు మొక్కలు చెట్లు ఆకులు కనిపించవు పచ్చదనం క్రమేపీ తగ్గిపోతుంది చిన్న చిన్న ఆకులు ఉంటాయి అక్కడ మొక్క దుబ్బుల్లాగా అవి కేవలం ఈ జడల బరిలు ఉంటాయి కదా వాటికి ఆహారం అది తప్పితే ఇంకేం ఉండదు ఇంకా మనిషికి ఆక్సిజన్ దొరకదు దానివల్ల చాలామంది చనిపోతారు నాన్న పాపం హార్ట్ పట్టుకుని వాళ్ళకి ఆల్రెడీ ఉంటే అక్కడ ఎక్స్ట్రీమ్ అవుతుంది ఇంకా వాటర్ వాటర్ ఇంకా ఐసు నీళ్ళే జరని మంచు నీళ్ళే అవి దాచుకుని తినటం ఏదో ఈ ఏజెంట్ల ద్వారా వెళితే వాళ్ళు కొంచెం ముందే పోసిస్తారు ఫ్లాస్కులు పోసుకుంటారు వెళ్తూ ఉంటారు కూల్ డ్రింక్లు అవి దగ్గర పెట్టుకుంటారు రెడ్ బుల్ అని ఈ ఆక్సిజన్ ఇవి ఎనర్జీ డ్రింక్స్ పెట్టుకుంటారు ఇప్పుడు వాళ్ళు మా బొట్టి వాళ్ళకి అప్పుడు అప్పుడైతే మాకు అది ఏమీ తెలియవు అప్పుడు ఇవి లేవు అప్పుడు రెండు వేలలో అసలు హోటల్స్ లేవు టెంట్ హోటల్స్ లేవు ఏమి లేవు దానివల్ల అందులో వెళ్ళే రూటు మామూలు మట్టి రూటు కొండలు ఎక్కి దిగటం అదే కాబట్టి ఇంకా ఎక్కడ జర్నీ నీళ్ళు దొరికితే ప్రసాదం అనుకోవటం పట్టుకోవటం ఒక గంట ఆపుకొని ఆ చలదని కాస్త కాస్త ఊదుకుంటున్నదో తాగటం వెళ్తూ ఉంటుంది అంతే అంతకంటే ఇంకో మార్గమే లేదు